ఫొటోస్ కవర్ రాని కొంచెం సైడ్. వెడల్పుగా రండి, దయచేసి వెడల్పుగా రండి.
చూసిన వాళ్ళంతా మిగతా వాళ్ళు.
కొంచెం
ఓకే. నీది లెన్స్ కొంచెం దూరం పెట్టుకో.
చెప్పినాను.
పాప ఉంది ఆడ.
చిన్నగా.
కృత్వయ ఏతద్రువస్య విధిభ్యో న దూయిత అంతేభ్యో గరభ్యో నమో నమభ్యో న దూయిత భవంతే కృత్వయాం. ఓం అస్యావిధిభ్యో న ఓం ఓం అస్య ప్రక్షల్య అస్య ప్రాచమ్య ఓం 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 కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. విష్ణవే ये अग्नयो तस्मात् पूर्वे अजायतस्याविधिभ्यो ఓం.
దీని లోపల ప్రాసెస్ ఎలా జరుగుతుంది, టైర్ వచ్చి పంచర్ అయితే
ఎలా చేసుకోవాలి, సేఫ్టీతో మెటీరియల్స్ ఎలా తీసుకోవాలి, దీని గురించి
ఇది గతంలో
నా ల్యాబ్లో
గతంలో ఉండేదా ఇది?
సార్, రీసెంట్ 2 ఇయర్స్
2 ఇయర్స్ నుంచి సార్.
8 ఇయర్స్ ప్రాజెక్ట్ ఉంది. మనకు వచ్చి 2 ఇయర్స్ నుంచి స్కూల్ సార్. దీని
5 5 ల్యాక్స్.
ఈ ఎక్విప్మెంట్ మనకి సమగ్ర నుంచి సర్టిఫికేట్ ఇచ్చారు.
ఎస్ఎస్ఎల్ ఇస్తున్నారా?
సమగ్ర.
ముక్కు కుంకుమ పోసినారు నీకు. ఆనంద.
మూడవ బహుమతి పి మౌలాలి, 8వ తరగతి.
గ్రంథాలయం మరియు కెమిస్ట్రీ ల్యాబ్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ సార్ వేదికను అలంకరించవలసింది. గౌరవనీయులు రెడ్డి నాయక్ గారు, పాఠశాల కమిటీ చైర్మన్.
MLA sir.
నా మొబైల్ వెనక్కి, నా మొబైల్ వెనక్కి.
మనకి పిఎంసీలో సార్, ఇంక్లూడింగ్ ల్యాబ్ మెటీరియల్ మొత్తం వస్తుంది సార్. అన్ని వస్తాయి మొత్తం, టోటల్ ఎక్విప్మెంట్, కెమిస్ట్రీ, ఇంక్లూడింగ్.
నాన్న వచ్చేసి ఫాస్ట్గా ఇట్లా వేసేసి వచ్చేసాను, ఇట్లా వచ్చేసేయండి అందరూ.
చైర్మన్ రెడ్డి నాయక్ గారు గౌరవనీయులు మన వెంకటప్రసాద్ సార్ గారిని గజమాలతో మరియు శాలువాతో సత్కరింపజేస్తున్నారు.
నా కొంచెం వెనక్కి రా. సరిపోతుంది. ఓకే, అట్లా ఉన్నా ఉన్నా పర్వాలేదు, సరిపోతుంది ఉన్నాను.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రకాల నాయకులను మరియు పాత్రికేయ మిత్రులకు మరియు గ్రామ ప్రజలకు
సర్పంచ్ దా ఎడ్రా ప్రసాద్ కొడుకుతో చెప్పు, తర్వాత చేస్తే ఎట్లా? బాగా చెప్తావు.
Retail marketing electronics.
Sir plate అక్కడ పెట్టండి సార్.
సార్ చేతుల మీదుగా 2 ఎఫ్ ఫర్హాన్ 8th class వెండి పతకం.
దా ఈడ.
సార్ పీడీ సార్ మీరు ఎక్కడే ఉన్నారు సార్?
ఇంకా గర్ల్ ఎంపవర్మెంట్ అంటారు, powerful Lokeshwari 9th class. Farhan sir dare devil.
Congratulations, keep it up.
Sir, this girl got first gold medal, sir.
నా క్లాప్స్ కొట్టండి. రాష్ట్ర స్థాయిలో మన పాఠశాల నుండి విశాఖపట్నంలో పోయి అక్కడ విన్నర్గా సాధించి గోల్డ్ మెడల్ సాధించింది లోకేశ్వరి. మరి ఇంత ఘనత సాధించినటువంటి మన పాఠశాల PD sir.
Sir, ఈ వేదికను ఆసరాగా చేసుకుని సార్ ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నా. రాష్ట్ర స్థాయిలో హ్యాండ్బాల్ పోటీల నిర్వహణకు మా పాఠశాలకు అనుమతి లభించింది సార్. దానికి మీ సహాయ సహకారాలు కావాలి అని కోరుకుంటున్నాను సార్. వేదిక thank you sir. రే చెప్పండి రా, చెప్పండి రా, చెప్పండి సార్. పీడి ఇంతటి విజయానికి కారకుడైనటువంటి మా పీడి హరి గారిని సత్కరించాలి సార్ ఇప్పుడు సార్ చేతుల మీదుగానే. ఇక్కడ సార్ ఒక మాట అన్నారు, we should not compare corporate schools అన్నారు. I really appreciated. ఇంతవరకు నేను సార్ స్పీచ్ కొన్నిసార్లు విన్నా అంతేగాని, బట్ ఈరోజు ఎక్సలెంట్, మార్వలస్, అద్భుతమైనటువంటి వాక్యాలను ఒక టీచర్ కూడా చెప్పలేనటువంటి మోటివేషనల్ ఇచ్చారు sir. Really from the bottom of my heart I really once again thank you sir for giving this kind of motivational. I really appreciated sir. In future also we should not compare others. We are the superiors. Government students are the superiors. Sir, small request with your permission. మా పిల్లలు ప్రైజ్లు తెచ్చారు మెడల్స్.
నియోజకవర్గంలో గాండ్లపెంట మండలంలో ఈరోజున PM SHRI నిధులతో ఏర్పాటు చేసినటువంటి కిచెన్ గార్డెన్ కావచ్చు, అదే రకంగా కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, అదే రకంగా ఇంకా గ్రంథాలయం కావచ్చు,
గ్రంథాలయం, electronics,
automotive training centre,
automatic, vocational,
vocational course అయినటువంటి ఆటోమేటివ్ దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, అదే రకంగా
ఎలక్ట్రానిక్స్, మనకి రిటైల్.
రీటైల్ మార్కెటింగ్ లో పిల్లలకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం కావచ్చు, వొకేషనల్ ట్రైనింగ్ లో భాగంగా ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గాండ్లపెంట PM Shri ZP high school ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి కూటమి నాయకులకు, స్కూల్ చైర్మన్కు, వేదిక మీద ముందున్నటువంటి కూటమి నాయకులకు, అంతే స్థాయిలో హాజరైనటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అంతే స్థాయిలో చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు.
మొదటిగా ప్రధాన ఉపాధ్యాయులు గారిని, అంతే స్థాయిలో ఉపాధ్యాయుల్ని ఒకటి కోరుతా ఉన్నాను. ఎందుకు కానీ మన ఐక్యూ లెవెల్ పడిపోతుంది. పదే పదే మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉంటాం. కార్పొరేట్ కళాశాలలకు కార్పొరేట్ విద్యకు ధీటుగా అని చెప్పేసి, కార్పొరేట్ విద్య మనకంటే గొప్పది కాదు. ఇక్కడ ఇంత మంచి గ్రౌండ్ ఉండదు, ఇంత మంచి వెంటిలేషన్ ఉండదు, ఇంత ఆక్సిజన్ వచ్చే చెట్లు ఉండవు. We cannot compare ourselves. We are much much superior. వాళ్ళకంటే కూడా చాలా అద్భుతంగా ఉంది మన పరిసరాలు కానీ, మన వాతావరణం కానీ, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక కృషి కానీ. కార్పొరేట్ కళాశాలలు పిల్లల్ని పిండేసి డబ్బులు వసూలు చేసుకునే చూస్తారు, షార్ట్ కట్ మెథడ్స్ లో రిజల్ట్స్ పుణికిపుచ్చుకోవడానికి చూస్తారు, విద్యను వ్యాపారంగా చూస్తారు. కానీ ఇక్కడ మీరు అందరూ కూడా ఒక కమిట్మెంట్తో పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దల్లా, బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దల్లా, సామాజిక బాధ్యత కలిగినటువంటి పిల్లలుగా తీర్చిదిద్దల్లా, విద్యకు వైద్యానికి అంతరం కానీ ఆర్థిక అంతరాలు కానీ ఉండకూడదనే ఆలోచనతో మీరు నిర్విరామంగా కృషి చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్ కమ్యూనిటీని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరు ఎప్పుడు అడ్రస్ చేసినా don't compare yourselves with corporate education. దయచేసి అర్థం చేసుకోండి. ఏ మీటింగ్ పోయినా కూడా ఇది చెప్తా ఉంటారు నేను, తప్పది, ఇది మిస్కాన్సెప్షన్. అది ప్రపంచీకరణలో భాగంగా ప్రపంచము అతివేగంగా పరుగులు పెడుతున్నటువంటి ఈ సమయంలో దానికి అనుగుణంగా పిల్లలు కూడా రేపు పొద్దున సమాజం లేకపోయిన తర్వాత ఎక్కడ కూడా అవుట్డేటెడ్ కానీ సొసైటీలో ఇర్రెలవెంట్ అంటే అప్రస్తుతంగా మారకూడదు, కోపప్ కావాలా, దానికి సమకాలీన ఆలోచన విధానాన్ని అందుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజున వొకేషనల్ ట్రైనింగ్ ఎగాట్ షాక్ ఇప్పుడైతే ఆటోమోటివ్ మీద కూడా మీకు అవేర్నెస్ తీసుకురావాలని ఒక వొకేషనల్ ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ లో. అంతే స్థాయిలో రిటైల్ మార్కెటింగ్ లో కూడా మీకు మెలకువలు నేర్పించాలనే ఆలోచనతో తర్ఫీదు ఇస్తున్నారు వొకేషనల్ ట్రైనింగ్. అంటే ప్రభుత్వం యొక్క దూరదృష్టిని, ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, విద్యాశాఖ మంత్రి గారిని కావచ్చు, అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గారి ఆలోచన విధానాన్ని కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి యువత పట్ల కానీ భావితరాల పౌరుల పట్ల కానీ ఎంత బాధ్యతగా ఆలోచన చేస్తున్నారో మనం అందరూ అర్థం చేసుకోవాలి. ప్రత్యేకించి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు మొదటగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా మీరు బోధించేది వాళ్ళ మనసుల్లో కానీ మెదడులో కానీ నిలిచిపోతుంది, వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. కాబట్టి ఈ రకమైన ఆలోచన విధానాన్ని ప్రపంచీకరణలో భాగంగానే ఇటువంటి కోర్సెస్ అన్ని తీసుకొస్తున్నారు ఎడ్యుకేషన్లో కూడా.
మారినటువంటి పరిస్థితులు, పిల్లల ఆలోచన విధానంలో జెన్జీ వచ్చేసింది. జెన్జీ అంటే న్యూ జనరేషన్. లాస్ట్ 1990 తర్వాత పెరిగిన పిల్లలు they are more materialistic, they are more smarter than any other generation, they are very practical, చాలా వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేస్తున్నారు. They are more productive, ఉత్పాదకత పెంచుతా ఉన్నారు. వాళ్ళ దగ్గర కుళ్ళు కుతంత్రాలు ఏమి ఉండవు. పని చేయాలా, కష్టపడాలా, దానికి అవుట్పుట్ ఇవ్వాలా, దానికి తగిన ఫలితాన్ని అందుకోవాలా, జీవితాన్ని అనుభవించాలా. ఇదే వాళ్ళు ఆలోచన చేస్తున్నటువంటి ఈ తరం, భావితరం. మీరు ఒకసారి గమనిస్తే మామూలుగా ఇప్పటికి కూడా రాజకీయాల్లో కావచ్చు, లేదంటే ఇంకో చోట కావచ్చు, మా తాత ఇది, మా నాయన ఇది, మా పెద్ద ఇది, మా మామ ఇది చెప్పుకుంటుంటారు. అవన్నీ అవుట్డేటెడ్. ఈరోజు నవతరం ఆలోచన చేసేది, కొత్త ప్రపంచం ఆలోచన చేసేది. ఎక్కడైనా పోతే మీ తాత ఎవడు, మీ కులం ఏంది, మీ మతం ఏంది అడగడు, నువ్వేం నేను అడుగుతాను, who are you, what are you. ఇది వచ్చిన మార్పు. దీనికి అనుగుణంగానే పిల్లల ఆలోచన విధానంలో కానీ, అధ్యాపకుల బోధనా పద్ధతుల్లో కానీ మార్పు రావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజున రేపటి తరానికి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకత్వం కూడా ఇక్కడ విద్యాశాఖ మంత్రి రూపంలో మీ ముందు నారా లోకేష్ గారు ఉన్నారు. నెక్స్ట్ జనరేషన్ పొలిటీషియన్, మా అందరికంటే మెరుగ్గా ఆలోచన చేయగలరు. అంతే స్థాయిలో ప్రైమ్ మినిస్టర్ గారు అయితే 75 ఏళ్ల తర్వాత కూడా ఆయన 25 ఏళ్ల వాళ్ళతో పోటీ పడేటువంటి ఆలోచన విధానంతో ఉన్నారు. కాబట్టి ఇటువంటి పిఎంశ్రీలో ఇటువంటి మెలకువలు కానీ, ఇటువంటి బోధనా పద్ధతులు కానీ, ఇటువంటి ఆలోచన సరళిలో భిన్నమైనటువంటి ఆలోచన విధానం కానీ నిరంతరము మీకు అందరికీ కూడా అందిస్తూనే వస్తూ ఉంటారు. These are the changes. దీనికి అనుగుణంగానే మీ ఆలోచనలు కూడా ఎప్పుడైతే నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్లకు కూడా ఈ కౌన్సిలింగ్ అవసరం. థాట్ ప్రాసెస్ చేంజ్ రావాలా, ఐక్యూ లెవెల్ పెంచుకోవాలా. సో that contemporary life స్టైల్లో, సమకాలీన జీవన శైలిలో మీరు కూడా పిల్లలకు సరైన లైన్ అందించగలుగుతారు. Bookish knowledge is something different. పుస్తక పఠనము, పుస్తకాల్లో చదివే దాని నుంచి వచ్చేటువంటి ఆలోచన విధానం ఒకటైతే, స్ట్రీట్ స్మార్ట్ ఉండాల. స్ట్రీట్ స్మార్ట్ ఉండేవాడే సర్వైవ్ అయ్యే పరిస్థితులు వచ్చేసినాయి. నేర్పరితనము, మెలకువలు, సమయస్ఫూర్తి, అప్పటికప్పుడు నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచన విధానము, నాయకత్వ లక్షణాలు, ఇవన్నీ కూడా పిల్లలకు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కానీ, పేరెంట్స్ కానీ, ఉపాధ్యాయులు కానీ వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొచ్చే విధంగా మనం ఆలోచన మార్చుకోవాలి. చాలా వేగంగా మారుతా ఉంది జీవనశైలి. ఇటువంటి పరిస్థితుల్లో అధ్యాపకులు కూడా నేను తప్పుగా మిమ్మల్ని కించపరచాలని మాట్లాడడం లేదు, ప్లీజ్ don't mistake me, దాన్ని తప్పుగా ఆలోచన చేయొద్దండి.
No, no sir, no sir.
పేరెంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
టీచర్స్ గానే కాదు, పేరెంటింగ్లో పార్ట్. వాళ్ళ తల్లిదండ్రుల కంటే ఎక్కువ హ్యాండ్ హోల్డింగ్ మీరే ఇస్తూ ఉంటారు, చేయూత మీరే అందిస్తూ ఉంటారు, జీవితాన్ని మీరే అందిస్తూ ఉంటారు. కాబట్టి మీరు అప్డేటెడ్ వర్షన్ ఉంటే పిల్లల జీవితంలో మంచి జరుగుతుంది, మీరు అవుట్డేటెడ్ వర్షన్ ఉంటే పిల్లలకు చెడ్డ జరుగుతుంది. ఈ థిన్ లైన్ అర్థం చేసుకోమని చెప్పేసి కూడా అధ్యాపక కమ్యూనిటీకి అంతా కూడా, సమాజానికి అంతా కూడా అప్పీల్ చేస్తాను వేదిక మీద. చక్రం ఎంత గొప్పదంటే, గతంలో పెరట్లో తోటలు వేసుకునేవాళ్ళు, ఇళ్లలోనే ఆకుకూరలు పండించుకునేవాళ్ళు, ఇళ్లలోనే కాయగూరలు పండించుకునేవాళ్ళు, దాన్ని వాడుకొని తినేవాళ్ళు. తర్వాత మార్కెట్ మీద తెచ్చుకునే కల్చర్ వచ్చింది. తర్వాత మనం చేసుకునే కజ్జికాయలు, కుడాలు, ఓలిగలు కూడా స్వగృహ ఫుడ్స్కో ఫాస్ట్ ఫుడ్ సెంటర్కు పోయి కొనుక్కొని వచ్చుకొని పండగలు చేసుకునే పరిస్థితులు వచ్చినాయి. మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ అన్నట్టు తిరిగి మనం ఇప్పుడు ఎక్కడ పట్టణాల్లో పోయినా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉందంటే మళ్ళీ వాళ్ళకి వెనక ఒక పెరటి ఇస్తున్నారు, దాంట్లో కాయగూరలు వేసుకోమంటున్నారు, ఆకుకూరలు వేసుకోమంటున్నారు. They wanted to consume more organic. అందరికీ అవేర్నెస్ వచ్చింది, అంటే ఆరోగ్యాలు చెడిపోతున్నాయి, ఓల్డ్ is gold అన్నట్టు. మళ్ళీ గతంలో మన పెద్దలు ఏదైతే మన జీవన విధానం నేర్పించారో, టెక్నాలజీలో ముందుకు పోతూనే, ఆధునికమైనటువంటి ఆలోచనలతో ముందుకు పోతూనే, ప్రాచీన కాలంలో ఏదైతే నాగరికత కావచ్చు, ఆహార అలవాట్లు కావచ్చు, ఆహారంలో సమతుల్యం కావచ్చు, ఇవన్నీ నేర్పించినారు పెద్దలు. దాన్ని కూడా ఆచరించేటువంటి విధానం ఉన్నటువంటి వాళ్ళే, వంట పట్టించుకున్నటువంటి వాళ్ళే అద్భుతంగా జీవితంలో ఎదగలుగుతారనే ఆలోచనకు నాందే కిచెన్ గార్డెన్. మీ ఆహారాన్ని మీరే పండించుకొని మీరే చేసుకుంటే పిల్లల్లో ఒక కమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. ఇవన్నీ కూడా small things but makes so much of difference in one's life. ఒక కొద్దిమంది పిల్లల జీవితాల్లో కావచ్చు, ఆలోచన విధానంలో కావచ్చు, చాలా గొప్ప మార్పు నాంది ఇవన్నీ కూడా. వీటన్నింటినీ దయచేసి పిల్లలకు అర్థమయ్యే విధంగా మీరు బోధించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మొన్నటి మొన్నే పక్కనే కేజీబీ ఓపెన్ చేసినాం. మళ్ళీ ఇక్కడ అద్భుతమైనటువంటి గ్రౌండ్ ఉంది, మీకు అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. కార్పొరేట్ కాలేజీలు ఎక్కడున్నాయి ఇవన్నీ? ఇరుకు గదులు, ఎంతసేపు ఫీజు వసూలు చేసుకునేది, భోజన సౌకర్యం కూడా మీకు అందించేటి. మీ పిల్లల బట్టలు చూస్తాము, ఎంత అందంగా ఉన్నారంటే పిల్లలంతా ఒకటే రకమైన యూనిఫామ్లో రియల్లీ పండుగ అద్భుతంగా ఉంది, పండుగ ఉన్నట్టుంది, అంత అందంగా కనపడుతున్నారు పిల్లలు. మంచి సమతుల్యమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నారు. ఎవరు ఇంత పర్టికులర్గా కార్పొరేట్ స్కూల్లో మీరు వాళ్ళ గురించి ఆలోచన చేస్తారో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి మీరు ఎందుకు పోటీ పెడతారు వాళ్ళు? కాబట్టి ఎంఈఓలకు కూడా చెప్తానా, మళ్ళీ మళ్ళీ చెప్తానా, మిమ్మల్ని మీరు వాళ్ళతో పోల్చుకోవద్దండి. వాళ్ళు మీకు థర్డ్ రేట్ సిటిజన్స్ కిందనే కార్పొరేట్ ఎడ్యుకేషన్ చూడమని చెప్పేసి కూడా కోరుతాను మిమ్మల్ని.
మీరు ఒక స్థాయిలో బోధనా పద్ధతుల్లో అత్యద్భుతమైనటువంటి బోధనా కౌశల్యం ఉన్నటువంటి వాళ్ళే మళ్ళీ కార్పొరేట్ స్కూళ్ళకి పెద్ద పే స్కేల్తో పోతారు, అంతే కదా? అంటే ఇక్కడున్న టాలెంట్నే వాళ్ళు హంట్ చేస్తారు, కానీ లూర్ చేసి డబ్బులు ఇంకొంచెం ఎక్కువ డబ్బు చెప్పేసి మీకంటే బెటర్ది వాళ్ళ దగ్గర ఆర్గానిక్గా దొరకడం లేదు, మీ దగ్గర నుంచే లాక్కపోతున్నారు సార్. అంటే మీరు అద్భుతమైనటువంటి వ్యక్తులు, అద్భుతమైనటువంటి అధ్యాపకులు అనేది బలంగా నమ్మమని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను. మీకంటే గొప్ప వాళ్ళు ఇప్పుడు you are producing the world class leadership. మీరు అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని అధ్యాపకుల రూపంలో అందిస్తూ ఉన్నారు. మీరు వాస్తవాలు మర్చిపోతున్నారు అంతా, మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారు వాళ్ళతో పోల్చుకొని. ఎప్పుడు తగ్గించుకోవద్దండి. ఆత్మ న్యూనతాభావం ఉన్నటువంటి మనిషి ఎవరైనా కూడా, ఎంత ధనికుడైనా ఎంత గొప్ప స్థానంలో ఉన్నా కూడా ఆయన ఒక మనిషిగా మాత్రమే మరుగుజ్జు అయిపోతాడు అనేది వాస్తవమని కొనుక్కోమని చెప్తాను. మీరు ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు దానికోసం. మీరు ఆ పేద పిల్లలు చేస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు చాలా మంది వ్యవసాయం చేస్తూ ఉంటారు, రైతు కూలీలు ఉంటారు, దిన కూలీలు ఉంటారు, అసలు తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు. ఇంత బృహత్తరమైనటువంటి అవకాశం కార్పొరేట్ స్కూల్లో రాదు. ఇంకొక అద్భుతమైనటువంటి దైవకార్యాన్ని మీకు అందిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలు అంతా వీళ్ళు దేవదూతలే, చూడంత సంతోషంగా ఉన్నారు పిల్లలు. మరి అంత అద్భుతమైనటువంటి వాళ్ళకి మీరు విద్యను అందించేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పదే పదే చెప్పే మాట ఏమవుతుందంటే, ఫస్ట్ స్టెప్లోనే వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అవుతుంది. ఓకే, ఆ స్కూల్లో చదివిన వాళ్ళు గొప్ప ఏమో అనే భావన వాళ్ళని తయారు చేస్తున్నారు. మీరు మార్చుకోవాలి. నేను అందుకనే అంత అంత ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే that complexity makes difference. రేపు పొద్దున ఈ బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పోతారు, పోయినప్పుడు వాడు ఎక్కడ చదివినాడు, ఈ రకమైన ధోరణి వచ్చినప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అవుతూ ఉంటుంది. క్వైట్ ఆబ్వియస్ ఇది. కాబట్టి పిల్లలు చెప్పొద్దండి ఇప్పుడు ఇది తక్కువ అనే భావన చెప్తుంది. నిజంగా much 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 superior place. ఇది అద్భుతమైనటువంటి దేవాలయం. ఇంతకంటే మెరుగైన సౌకర్యాలు వాళ్ళకి, అది వాళ్ళకు ఒక వరం ఇటువంటి స్కూళ్ళలో చదువుకోవడం అనేది. కాబట్టి మీరు ఆ రకమైన వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతే స్థాయిలో యావత్తు పాఠశాల సిబ్బందికి అందరికీ కూడా right from the sweeper to head master, MEO 1, MEO 2కి హార్టీ కంగ్రాచులేషన్స్. ఒక మంచి వేదిక మీద ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ముందుకు పోయేటువంటి పరిస్థితిలో మీరు ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఈ మంచి అనేది పిల్లల జీవితాల్లో ప్రతిబింబించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.